మన సమాజంలో, సంఘాలలో సహితం ఎక్కడ చూసినా లైంగికపరమైన దాంపత్య ద్రోహం వల్ల కలిగిన బాధాకరమైన, అసహ్యకరమైన మచ్చలు కనబడుతున్నాయి. అనేక మంది క్రైస్తవులు దీని గురించి సిగ్గు లేకుండా చర్చించడం చూస్తుంటే మరింత భయానకంగా ఉంది. ఆడంబరమైన స్వరాలతో మాట్లాడుతున్నారు. వారు తలలు దించుకోవడం లేదు. వారి హృదయాలు పగిలిపోవడం లేదు. వారు ఉపయోగించే పదాలు తెలివిగా ఉంటున్నాయి. ఇది ఓ తీపి జ్ఞాపకంగా గుర్తుంచుకోదగిన విషయమే గాని ఒక వ్యభిచార సంబంధమైన సంగతిగా ఎవరు గుర్తించడం లేదు. వ్యభిచారం చేసేవాళ్లని కఠినంగా గద్దించే సంఘ కాపరిని కనికరం లేనివానిగా పరిగణిస్తున్నారు. సంఘం ఈ లోకంలో ఉప్పు వెలుగులా జీవించలేనంతగా ఈ లోకపు విపరీతాల చేత మొద్దుబారిపోయిందా? తీవ్రమైన హింసకు, కొంతకాలంగా దాంపత్య ద్రోహానికి లోనైతే తప్ప విడాకులు క్రైస్తవ దంపతులకు పరిష్కారం కాదు. అలాంటి పరిస్థితుల్లో సహా ఆ దంపతులకు సలహానిచ్చి కౌన్సిల్ చేసి పశ్చాత్తాపపడి సమాధానపడమని చెప్పాలే తప్ప విడాకులు తీసుకోమని చెప్పకూడదు అని నేను ఒకసారి బెంగళూరులో జరిగిన ఫ్యామిలీ ఎన్రిచ్మెంట్ సెమినార్లో మాట్లాడినప్పుడు ఒక సంఘ కాపరి ఎంతో వేదన చెందుతూ నా వద్దకు వచ్చాడు. తన సంఘంలోని ఒక జంట వైవాహిక జీవితంలో భార్య దాంపత్య ద్రోహం చేస్తుందని ఆ సంఘ కాపరి వివరించాడు. ఆమె ప్రవర్తించే తీరులోని తప్పును ఎత్తి చూపితే ఆమె ఎటువంటి సిగ్గు కలవరం లేకుండా స్పందించిన విధానానికి అతడు విభ్రాంతి చెందాడు. పెళ్లికి ముందే నాకు అతనితో సంబంధం ఉంది, అదే సంబంధాన్ని ఇప్పుడు కొనసాగిస్తున్నాను, దానిలో తప్పేముంది అని ప్రశ్నించిందట. అయినా మా వ్యక్తిగత విషయాల్లో నువ్వెందుకు జోక్యం చేసుకుంటున్నావు అని నిలదీసి అడిగిందట. వ్యభిచారం పాపం అని ప్రతి క్రైస్తవుడు అంగీకరించే విషయమే అయినప్పటికీ ఈ ఆధునిక యుగంలో వ్యభిచారాన్ని జీవిత విధానంగా పరిగణిస్తున్నారు. దానిలో ఎటువంటి తప్పును చూడలేని క్రైస్తవులు ఉన్నారు. వ్యభిచారానికి విరుద్ధంగా దేవుని వాక్యం స్పష్టంగా, కఠినంగా గద్దిస్తుంది. దేవుడు ఎప్పుడూ సమస్యల్ని దుప్పటి క్రిందకు నెట్టడు. ఖచ్చితంగా బహిరంగంగా వాటిని సంధిస్తాడు. దాంపత్య ద్రోహం వల్ల పొందే తాత్కాలిక సంతృప్తిని బైబిల్ ఎన్నడూ కప్పిపుచ్చదు. దాని తీవ్రత పాపాన్ని తగ్గించి మాట్లాడదు. అటువంటి ఉచ్చులో పడకుండా ఉండేందుకు కొన్ని హెచ్చరికలు, సూచనలు చూద్దాం. మొదటిది, అది పాపమని గ్రహించాలి. ఇది ఇంత తేటగా ఉన్న వ్యభిచారం పాపమని ప్రతి క్రైస్తవుడు అంగీకరిస్తాడని తరచుగా ఊహించుకోవడం జరుగుతోంది. వివాహం అన్ని విషయాల్లో ఘనమైనదిగాను పానుపు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను. వేశ్యాసంగులకును వ్యభిచారులకును దేవుడే తీర్పు తీర్చును అని హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 4వ వచనంలో చెప్తుంది. అలాగే 10 ఆజ్ఞల్లో 7వది 10వది కూడా వ్యభిచరించవద్దు, నీ పొరుగుదానిని దేనిని ఆశించవద్దు అని సెలవిస్తున్నాయి.
వ్యభిచారాన్ని నిషేధించటం, దానికి విరుద్ధంగా కఠినంగా హెచ్చరించటం అనేది కేవలం సంఘ విధానమే కాదు, అది దేవుని ఆజ్ఞ. దేవుని వాక్యానికి అవిధేయత చూపుట మన జీవితాల్లో దేవుని చిత్తానికి అవిధేయత చూపడంతో సమానం. వ్యభిచారం అనేది దేవునికి, మన భాగస్వామికి, ఎవరితో లైంగిక సంబంధం ఉందో వాళ్ళకి విరుద్ధంగా చేసే పాపం అని మనం గ్రహించాలి. వ్యభిచారాన్ని పాపంగా గ్రహిస్తే తప్ప మనకి విజయం రాదు. ఒక వ్యక్తి తన వైవాహిక జీవితంలో ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నా సరే, అతడు లేక ఆమె వివాహేతర సంబంధం కలిగి ఉంటే దేవుడు వారిని వ్యభిచారి, వ్యభిచారిణి అంటాడు. పెళ్ళైన ఏ వ్యక్తి మరొక వ్యక్తితో అక్రమ సంబంధం కలిగి ఉండటం దేవుని చిత్తం కానే కాదు. ప్రాణాంతకమైన ఆకర్షణ ఊహించని సమయంలో దెబ్బతీస్తుంది. ఇది దేవుని చిత్తం కాకపోతే దేవుడు ఆమెను లేక అతన్ని నా జీవితంలోనికి ఎందుకు అనుమతిస్తాడు? నేను అతనితో సంబంధం పెట్టుకోకపోయినా తన భార్యకు విడాకులు ఇచ్చేసి ఉండేవాడు అని కొందరు వాదిస్తారు. మన వైవాహిక జీవితం విచ్ఛిన్నమయ్యే స్థితిలో ఉన్న పెళ్ళైన పురుషుడు పెళ్ళైన మరొక స్త్రీతో ఎలాంటి సంబంధం పెట్టుకోకూడదు. మూడో వ్యక్తి జోక్యం దీనిలో లేనప్పుడు ఒకవేళ వివాహ జీవితం కట్టుబడి ఉండేదేమో. పతనం, నాశనమే పాపం యొక్క పర్యవసానం అని బైబిల్ వర్ణిస్తోంది. పశువు వదకు పోనట్లును, పరుల చేజిక్కిన వాడు సంకెళ్లలోనికి పోనట్లును, తనకు ప్రాణహానికరమైనదని ఎరుగక ఉరియొద్దకు పక్షి త్వరపడినట్లును, వాని గుండెను అంబు చీల్చు వరకు వాడు దాని వెంట పోయెను అని సామెతల గ్రంథం చెప్తోంది. ఏ వివాహేతర సంబంధమైనా ఆఖరుకు ఇరు వర్గాల వారిని గాయపరుస్తుంది. ముందో వెనుకో ఒక వ్యక్తిని ఎంచుకోవాల్సిన నిర్ణయం చేయాల్సి వస్తుంది. అవతలి వ్యక్తి విపరీతమైన వ్యధకి లోనవుతాడు. అంతకు మించి ఈ వివాహేతర సంబంధం వైవాహిక జీవితంలో వాస్తవ సమస్యల్ని కప్పివేస్తుంది. అసలు సమస్యపై కేంద్రీకరించాల్సింది బదులు ఒకరు లేక ఆ ఇద్దరు మూడో వ్యక్తితో సంబంధం ఏర్పరచుకొని పరిస్థితి దారుణంగా చేసుకుంటారు. అదే సమస్య మరో సంబంధంలో సమస్యని సృష్టిస్తుంది. వ్యభిచారం చేసేవాళ్ళకి దేవుని తీర్పు ఖచ్చితంగా ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. వేశ్యా సంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును అని హెచ్చరిస్తుంది. దేవుని పరిశుద్ధతను పరిహాసం చేయవద్దు. దొంగిలించిన నీళ్లు తీపి, చాటున తిన్న భోజనం రుచి అని చెప్పును. అయితే అచ్చట ప్రేతలు ఉన్నారనియు దాని ఇంటికి వెళ్ళేవారు పాతాళ కూపములో ఉన్నారనియు వానికి ఎంత మాత్రమును తెలియలేదని సామెతల గ్రంథం 19వ అధ్యాయం 17, 18 వచనాలు చెప్తున్నాయి. రెండవ విషయం, ప్రాణాంతకమైన ఆకర్షణ ఊహించని సమయంలో దెబ్బతీస్తుంది. శోధనకున్న బలం అకస్మాత్తుగా వ్యూహాన్ని బయటపెడుతుంది. అకస్మాత్తుగా దాడి చేయడమే శత్రువు యొక్క విజయవంతమైన కుతంత్రం. ఒక యథార్థవంతుడైన క్రైస్తవుడు ఇలాంటి అక్రమ సంబంధంలో ఇరుక్కున్నప్పుడు తరచుగా ఇలా అంటాడు, అలాంటి పని చేస్తానని నేను కలలో కూడా ఊహించలేదు. నా భార్యను నేను మోసం చేస్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు. అందుకే తాను నిలుచున్నానని అనుకున్నవాడు పడిపోకుండా చూసుకోవాలని బైబిల్ చెప్తుంది.
సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు అని కొరింథీ పత్రికలో పౌలంటాడు. సామెతలు 7వ అధ్యాయం వ్యభిచారాన్ని గురించి ఎంతో స్పష్టమైన చిత్రాన్ని మనకు వివరించింది. ప్రాణాంతకమైన ఆకర్షణ ఊహించని సమయంలో దెబ్బతీస్తుంది. దైవభక్తి గల ఏ స్త్రీ అయినా పురుషుడైనా ఉదయకాలం ఉల్లాసంగా లేచి, ఆహా ఎంత మనోహరమైన రోజు, నేను వెళ్ళి వ్యభిచారం చేస్తాను అని చెప్పరు. దానికి మంచి ఉదాహరణ దావీదే. ఇంటికప్పుపై అక్రమ సంబంధంలో పడాలని తనేమీ ప్రణాళిక వేయలేదు. ఆ సాధారణమైన దినాన్న వినాశనకరమైన వృత్తాంతం జరుగుతుందని ఎవరూ ఊహించలేదు. వ్యభిచారం, గర్భరావటం, మోసం, హత్య, కుటుంబం విషాదం, దేవుని తీర్పు అనే సంఘటనలు ఆ దినం సంభవించే సూచనలేవి కనపడలేదు. వ్యభిచారానికి దొడ్డిదారి నుంచి చొరబడే సమర్థత ఉంటుంది. తరచుగా ఇది సహోదరి సహోదర ప్రేమ బంధంతోనే ఆరంభమవుతుంది. ఒకరి విషయాలు ఒకరు దాపరికాలు లేకుండా మాట్లాడుకుంటారు. సహాయం చేయాలనే ఆసక్తితో ఆరంభమవుతుంది. తరువాత తమ ఆధీనంలో లేకుండా అనుభూతులు మొదలవుతాయి. ప్రేరణలు స్వాధీనం తప్పి పాపంలో పడతారు. ముందే గమనించి గాలిని తీసేయి. నీ ఆసక్తత విషయంలో జాగ్రత్త వహించు. చాలా అక్రమ సంబంధాలు స్వయంగా చేసుకున్న, స్వయంగా వేసుకున్న ఉచ్చుల్లో పడి ఏమరపాటు లేకుండా ఆకర్షణలో పడి శోధనలో పడము అనే ఉద్దేశంతో చేసినవే. వివాహేతర సంబంధాలను చులకనగా చేసి వాటికి సంబంధించిన పరిహాసాలు చేసే సన్నిహితులు వివాహానికి శత్రువులు వంటి వారు. అలాంటి వారికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. సెక్స్కి సంబంధించిన హీనమైన చర్చలకు దూరంగా ఉండండి. అవి వివాహానికి గల భద్రతా వలయాలను ఛేదించి లైంగిక సంబంధమైన పగటి కలల్ని పురుగొల్పుతాయి. సంభాషణ పవిత్రంగా ఉంచుకొని వివాహం గురించి, భాగస్వామి పట్ల నిబద్ధతను చూపే విషయాల గురించి గట్టిగా మాట్లాడండి.